అధ్యక్ష, ఈ ఈ బిఎస్సిలో ఈ అంశాన్ని ట్రెజరీ వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష. దీని మీద డిస్కస్ జరగాలి. మేము పెడతామంటే కాదు, మేము పెడతామండి ఈ సబ్జెక్ట్ మా తరఫున పెట్టండి, ఓకే అన్నాం అధ్యక్ష. మాట్లాడుతుంది మెంబర్, అధికారులు అవతల పక్కన మంత్రుల దగ్గర పూర్తి సమాచారం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో మంత్రి మాట్లా ఇంకొక సభ్యుడు మాట్లాడినప్పుడు దాన్ని చెప్పండి, లేదు మంత్రి గారు వచ్చి అయితే అడిగి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ఓ నిమిషంలో ఒక ఒక అర నిమిషంలో క్లారిఫికేషన్ ఇవ్వండి, మాకు అభ్యంతరంలే. కానీ సభ్యుడు మాట్లాడొద్దు అంటే అది ధర్మం కాదు అధ్యక్ష. అది ఆయన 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 వాస్తవ అదే ప్లీజ్ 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 ఆయన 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 వాళ్ళ ఉద్దేశంలో ఆయన సత్యదూరం విషయాలు చెప్తానని అభిప్రాయపడతాను అనుకోండి, ఒకరు అనుకోండి. మీ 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 సమయం వచ్చినప్పుడు చెప్పండి, వాస్తవ విషయాలు చెప్పండి. మేమెందుకు వాకౌట్ చేస్తాము? మా మేము వాకౌట్ మాకు ఇంకో మా సభకు వచ్చి వాకౌట్ చేయడానికి వస్తాము అధ్యక్ష. అది తప్పు అధ్యక్ష, ఆ ఇంప్రెషన్ తప్పు అధ్యక్ష. మేము ఉంటాం చెప్పండి, ఉండమంటే ఉంటాం చెప్పండి. కానీ మధ్యలో ఇంటరప్ట్ చేయడం అనేది అలా అయితే మేము ఇంటరప్ట్ చేస్తాం. ఇది ఈ పెద్దల సభలో ఆ ధర్మం కాదు అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకుని మంత్రులు కోరుతున్నాను.
అధ్యక్ష.